ఏదో తాడు తెచ్చినట్టుంది. ఇది నా తాడే, నా ప్యాంటు తాడు. వద్దే మమ్మీ తెగిపోతుంది, ఇవ్వవే, నా తాడు ఇది, ప్యాంటు తాడు. ఉండు చెప్తా, నన్ను ఆడిపియాలనే కదా, నాకు ఏ ఆటైనా చేతొచ్చు, ఆడతాను. ఇటివ్వు, పెరకకే తెగిపోతుంది. చెప్పితే వినదే దొంగ మొహంది. ఇటివ్వు, ఎందుకు పెరుకుతున్నావు? నాకు చేతొచ్చు ఆడేదానికి, ఇది నా ప్యాంటు తాడు, తెగిపోతుందని ఆలోచిస్తున్నా. లేకపోతేనా, నీకంటే నాకు ఆడేదానికి బాగొచ్చు. నా తాడు నాకు ఇవ్వవే, ఏడ్పించకు. ఇటివ్వు, ఇవ్వు. చెప్పినా వినదే. నేను వెళ్తున్నా, నిద్ర వస్తుంది, నిద్రపోవాలి నేను. కొంచెంసేపు నన్ను డిస్టర్బ్ చేయకే. హాయిగా నిద్రపోతున్నా, మెత్తగా ఉంది ఇక్కడ. ఇక్కడేమో ఎలుక వచ్చినట్టుంది, చూశాను, కనిపించదే. ఎక్కడ పోయిందబ్బా? ఇక్కడే చూశాను నేను, డోర్ దగ్గర వచ్చినట్టుంది. ఇక్కడ నిశ్శబ్దంగా ఉండి చూస్తా ఎక్కడి నుంచి వస్తుందో. మా ఇంట్లోకే వస్తావా? రానివ్వను నేను, ఇక్కడే ఉంటాను డోర్ దగ్గర. చూస్తాను. ఎక్కడున్నావే మమ్మీ? నేనేమో వెళ్తున్నా పైకి. నువ్వు.